హాయ్ అండి, welcome to my channel. పండగ వస్తుంది కదండి. పండగ అంటేనే పనులు, క్లీనింగు, పిండి వంటలు చాలా రకాలు ఉంటాయి కదా. మీరు స్టార్ట్ చేసేసారా పండగ పనులు? ఈ పండగకి ఏం అప్పాలు అయితే వేసుకుంటున్నారు? తెలంగాణ స్పెషల్స్ అయితే సెకనాలు, గారెలు అట్లా వేసుకుంటూ ఉంటారు. ఆంధ్రాలో అయితే కజ్జికాయలు, అరిసెలు, చాలా చాలా గవ్వలని వెరైటీ వెరైటీ వేసుకుంటూ ఉంటారు కదా. నేను ఈసారి అయితే కజ్జికాయలు చేశాను, అరిసెలు చేశాను, గారప్పాలు వేశాను. అవి ఎలా ప్రిపేర్, ముందైతే కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని, మైదా పిండి జల్లెడ పట్టుకొని దాంట్లో చిటికెడంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని అలాగే 3 గరిటెలు నెయ్యి వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు నెయ్యి పిండికి కలిసే విధంగా బాగా అయితే కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం ఒక్కలే కూడా చేసుకోవచ్చు. దీనికి ఇద్దరు ముగ్గురు ఉండాలి అని ఏమీ లేదు. మనం ఒక్కలమే సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ఈ పండక్కి ఇలా ట్రై చేయండి. వాటర్ ఒక్కసారి మాత్రం పోసుకోకండి, పిండి బాగా మెత్తగా అవుతుంది. అలా కాకుండా మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పిండి మదాయించుకుంటా గట్టిగా నలుపుకుంటా పిండిని తడుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి. పిండి ముద్ద బాగా మెత్తగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మీడియంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా మదాయించుకుంటా అయితే పిండి తడుపుకోండి. ఒక్కసారి వాటర్ పోసి పిండి మెత్తగా అయితే ఇచ్చేసుకోవద్దు. ఈ విధంగా పిండి కలుపుకొని మనం ఇట్లా ఒత్తుకుంటా మదాయించుకుంటా కలుపుకుంటే మన చేతికి అంటకుండా పిండి అయ్యే విధంగా కలుపుకోవాలి. చూసారా, అసలు గిన్నెకి కానీ మన వేళ్ళకున్న పిండి కూడా ముద్దలాగా అవుతుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు పిండి మదాయించుకొని ముద్దలా చేసుకొని దాంట్లో పైన ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ మొత్తం మళ్ళీ పిండి పీల్చేసుకునేటట్టు కలుపుకోండి. ఏం లేదు, మళ్ళీ మనం వేసుకున్న పిండిని చక్కగా ఇట్లా మదాయించుకుంటూ ఉంటే మనం వేసుకున్న ఆయిల్ కూడా పిండి పీల్చేసుకుంటుంది. పిండి కలుపుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇక్కడ లోపల స్టఫింగ్ కోసం పుట్నాలు తీసుకున్నానండి. ఒక చిన్న కప్పు పుట్నాలు తీసుకున్నా. ఈ పుట్నాల్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న పుట్నాల్ని చూసారా, పుట్నాలు ఈ విధంగా పౌడర్ చేసుకున్నా. ఈ పౌడర్ చేసుకున్న పుట్నాల పౌడర్ ఒక గిన్నెలో వేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకునే మిశ్రమాన్ని అయితే రెడీ చేసుకుందాం.
ఒక 10 జీడిపప్పులు, ఒక 10 బాదం పప్పులని కొంచెం బాగా ఫైన్గా పౌడర్లా కాకుండా కొద్దిగా బరకగా పౌడర్ అయితే చేసుకున్నాను. బాదం పప్పు అలాగే జీడిపప్పుని మధ్య మధ్యలో వీటి తగులుతుంటే వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం తురుము వేసుకుంటున్నాను. బెల్లం అస్సలు గడ్డలు లేకుండా చక్కగా తురిమేసుకోండి. అలాగే ఒక చిన్న మనం తీసుకున్న కప్పుతోని ఒక పావు కప్పు షుగర్ పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక కప్పు పుట్నాల పౌడరు, అదే కప్పుతో బెల్లం వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు షుగర్ పౌడర్ చేసి వేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు, బాదం పప్పు క్రష్ చేసి వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ ఒక స్పూను, ఎండు కొబ్బరి తురుమండి. బాగా ఎండిపోయింది కాకుండా ఒక కొబ్బరి చిప్పను ఒక 2 డేస్ అట్లా వదిలేస్తే కొంచెం ఉంటుంది చూసారా, బాగా డీప్గా ఎండిపోయింది కాకుండా పచ్చిగా లేకుండా ఉన్న కొబ్బరి తురుముకొని వేసుకోండి. బాగా ఎండిపోయింది అయితే కొంచెం మనకి నూనె ఫ్లేవర్లా వస్తుంది. పచ్చిది కాకుండా, పచ్చిది అయితే తడి పట్టేసినట్టు అవుతుంది. అలా కాకుండా లేదంటే మీరు ఈరోజు చేసుకుంటాను అని అనుకుంటే మార్నింగ్ ఒక కొబ్బరి చిప్ప ముదురుది ఎండలో పెట్టేసి వదిలేయండి. దానిని తురుముకోండి, బాగుంటుంది టేస్టు. కొబ్బరి చిప్పనైతే ఈ విధంగా వేసుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకున్నా. మనం ఆల్రెడీ పిండి తడుపుంచుకున్నాం కదా, దాన్ని పూరీ సైజులో ఇట్లా పిండి ముద్ద తీసుకొని పూరీలు ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. స్టఫింగ్ కూడా రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ సైజు చిన్న ముద్దల్లా తీసుకొని రౌండ్గా పూరీలు ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. ఈ పూరీలు పలుచగా చేసుకోకండి. పలుచగా చేసుకోవడం వల్ల అవి క్రిస్పీగా అయిపోతాయి, మందంగా ఉంటే మెత్తగా ఉంటాయి. అందుకని కరెక్ట్ సైజు చూసుకొని చపాతీలు అయితే ఒత్తుకోండి. బాగా పలుచగా ఉండకూడదు, అలాగే మందంగా కూడా ఉండకూడదు. ఇది ఒక్కటి చూసుకుంటే చాలండి, మనకి కజ్జికాయలు అనేది క్రిస్పీగా టేస్ట్ బాగుంటాయి. బాగా పలుచగా ఉంటే మాడిపోయినట్టు అప్పడల్లా వస్తాయి, మెత్తగా ఉంటే అది సాగుతూ మెత్తగా ఉంటుంది. అందుకని మనం చేసుకునే లేయరు చూసుకుంటా చేసుకోవాలి. ఇలాగా రెడీ చేసుకొని మనం పూరీలు ఇప్పుడు కజ్జికాయలు ఒత్తుకునే గిద్ద ఉంటుంది కదండి, దాంట్లోకి మనం చేసుకున్న పూరీని మధ్యలో పెట్టుకోవాలి. ఈ అంచులకి నేను లైట్గా పౌడర్ రాసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఒత్తిన తర్వాత వాటికి అంటుకోకుండా ఈజీగా అయితే మనం తీసేసుకోవచ్చు.
పొడి పౌడర్ పెట్టుకొని మధ్యలో మనం చేసుకున్న పూరి వేసుకొని దానిపైన మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, ఈ స్టఫింగ్ మధ్యలో పెట్టేసుకోవాలి. మెయిన్ ఈ స్టఫింగ్లో బెల్లం అనేది గడ్డలు లేకుండా చూసుకోవాలండి, తురుముకొని ఉండేటట్టు చూసుకోవాలి. కొబ్బరి ఒకటి బాగా ఎండుది కాకుండా పచ్చిది కాకుండా చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పుట్నాలు కాకుండా బొంబాయి రవ్వ, మన ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని చేసుకుంటారు. ఇవైతే మనం వేసుకున్న పూరికి కజ్జికాయలు ఒత్తుకునే గిద్దెలోకి మిడిల్లో పెట్టుకొని ఫుల్గా స్టఫింగ్ వేసుకోవాలి. అది బయటకి అంచుల వరకు రాకుండా అయితే చూసుకోవాలండి. ఎక్సెస్ వచ్చిన పిండిని ఈ విధంగా తీసేసుకోవాలి. చక్కగా కడుపు నిండా పెట్టండి, మంచిగా స్టఫ్ అవుతాయి దాంట్లోకి. ఇలాగ మిషన్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. జస్ట్ అంచులు కొంచెం పొడవు ఉంటాయని కట్ చేస్తున్నా, లేదంటే అలా కూడా వేసేయచ్చు. ఒకదానికొకటి బాగా పొడవుగా ఉండి వేరే వాటికి గుచ్చుకుంటూ ఉంటాయి, ఇరిగిపోతాయని ఇలాగ సైడ్స్ అయితే కట్ చేస్తాను. ఇక్కడ మీరు పూరీలు మధ్యలో పెట్టుకొని స్టఫింగ్ చేసుకునేటప్పుడు స్టఫింగ్ కొంచెం కూడా ఓపెన్ కావద్దండి. అలా ఓపెన్ అయితే మనకి నూనెలో వేసుకున్నప్పుడు కొంచెం గ్యాప్ ఉన్నా బయటకు వచ్చేసి మొత్తం నూనె అంతా అయిపోయి ఖరాబ్ అయిపోతుంది, నూనె అంతా పాడైపోతుంది. ఇంకొన్ని పూరీలు చేస్తున్నాను. మనం ఒక్కసారి ఒక్కళ్ళు కూడా చేసేసుకోవచ్చు, దీంతో ఇద్దరు కావాలి అట్లా ఏం అవసరం లేదు. పిల్లలకి కావాలి అనుకున్నప్పుడు మనం ఈజీగా కొంచెం ఒక హాఫ్ కేజీ పిండి తడి పెట్టుకొని పూరీలు చేసేసుకొని స్టఫింగ్ రెడీ పెట్టుకొని ఫిల్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల స్టఫింగ్ అనేది మనం బొంబాయి రవ్వ, షుగర్ వేసుకొని చేసుకోవచ్చు. కొబ్బరి ఇష్టపడిన వాళ్ళు కొబ్బరి లేకుండా చేసుకోవచ్చు. తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం ఏదన్నా పెట్టుకొని చేసుకోవచ్చండి. ఇది మాత్రం చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అంచులకి వాటర్ అప్లై చేసేసుకొని ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే చూసుకోండి, మొత్తం గట్టిగా ఫిల్ అయిందా లేదా అనేది చూసుకోండి. అప్పుడే మనకి బయటికి వచ్చే లోపల మనం స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర మిషన్ లేదు అని అనుకుంటే నార్మల్ పూరీ మీద మిడిల్లో పెట్టుకొని స్టఫింగ్ వేసేసుకొని బయటికి ఇట్లా పెట్టుకొని మన ఫోర్క్తో వాటితో ఒత్తుకున్నా సరిపోతుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి.
ఇక్కడ నేను చిన్న పిండి ముద్ద వేసి చూసుకుంటున్నాను. వంటలు చేసేటప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, అబ్బో ఇన్ని చేస్తున్నారా, ఇలా చేస్తున్నారా, ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా.
పిండి వంటలు చేసుకునేటప్పుడు మీకు చిన్న చిట్కా అండి. మనం
అలాగా చూపు అనేది తగలకుండా ఉండటం కోసం మన నూనె బాండి పెట్టుకుంటాం కదా, ఆ స్టవ్కి పక్కన ఒక లోటాలో ఫుల్గా వాటర్ పోసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ నీళ్ళు అయితే అక్కడ ఉంచుకోండి, వంటలు చాలా బాగా వస్తాయి. అలాగే ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒక చిన్ని పిండి ముద్దను తీసుకొని నూనెలో వేసుకొని దాన్ని మనం కడాయి చుట్టూ తిప్పుకుంటా స్టవ్కి ఇలా చుట్టూ తిప్పుకుండా కింద వేసుకోవాలి. మనకి పూర్వకాలంలో నానమ్మలు వాళ్ళు వంటలు చేసేటప్పుడు ప్రతిరోజు కూడా వంట చేసేటప్పుడు బియ్యం అనేది చుట్టూ తిప్పి కొంచెం అగ్నిదేవుడికి ఇట్లాగా ఆహుతి నైవేద్యంలాగా పెట్టేవాళ్ళు. అలాగే మనం ఏ ప్రతి వంట చేసుకున్నా కూడా అగ్నిదేవుడికి నైవేద్యంలాగా ఫస్ట్ స్టార్టింగ్ అనేది నూనెలో వేసుకొని అది చుట్టూ తిప్పి వంటలు బాగా రావాలి అనుకుంటా ఫస్ట్ ముని కొద్దిగా అది కింద అయితే పెట్టుకోండి. తర్వాత మనం వంటలు చేసుకుంటే ఎటువంటి ఇది లేకుండా ఆటంకాలు లేకుండా పిండి వంటలు అయితే చాలా బాగా వస్తాయి, టేస్ట్లు కూడా బాగుంటాయి. ఈసారి ఇలా ట్రై చేయండి, ఇది నా నమ్మకం. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. మనం వేసుకున్న కజ్జికాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, ఇక్కడ కజ్జికాయలు వేపుకునేటప్పుడు కూడా మంట అనేది హైలోనూ కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మంచి కలర్ వస్తాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట ఉంటే కలర్ వచ్చేసి తొందరగా వేగిపోయినట్టు అనిపిస్తాయి, కానీ పచ్చిదనం ఉంటుంది. సిమ్లో ఉంటే నూనె పట్టేస్తాయి, అందుకని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. మనకి తీసేటప్పుడు కొంచెం క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. ఏ పిండి వంటలన్నా మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు ఆయిల్ నురగ తగ్గిపోయిందంటే మంచిగా ఫ్రై అయినట్టు అర్థం అండి. అంతే అండి, చాలా సింపుల్గా కజ్జికాయలు అయితే రెడీ చేసేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా ఈసారి పిండి వంటలు ఇలా ట్రై చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల నా వంట మీకు నచ్చిందని నేను అనుకుంటాను. మీరు చేసిన తర్వాత కామెంట్ కూడా పెట్టండి, నాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది, ఇంకా చాలా వీడియోలు చేయాలి అని అనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. లోపల స్టఫింగ్ కూడా చాలా బాగా పట్టిందండి, పైన క్రిస్పీనెస్ కూడా బాగా అనిపిస్తుంది. చూసారు లోపల ఇట్లా ఉంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.